చూశారు కదా కూటమి ప్రభుత్వం ఏ రకంగా అణిచివేస్తుందా అన్నది. ముఖ్యంగా అన్నదాత అయినటువంటి రైతు తమ బాధలను చెప్పుకుంటానికి కూడా ఆర్డీఓకి వినతిపత్రం ఇవ్వడానికి కూడా వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ తరఫున YSR Congress Party పోరాడుతూ వాళ్ళకి మద్దతు తెలియజేస్తూ వెళ్తుంటే అనపర్తిలోనే ఏ రకంగా పోలీసులు ఆఫ్ చేశారో అన్నది చూడండి. అంటే ప్రభుత్వం వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే వేలాది మందిగా రైతులు, YSR Congress Party కార్యకర్తలు మరి తరలి వచ్చే విధంగా ఎక్కడికక్కడే స్పీడ్గా ఉన్నారు. ఏదో రకంగా ఈ ఉద్యమాన్ని అణిచివేయాలని, బహుశా ఎమర్జెన్సీ కాలంలో కూడా ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ వచ్చి ఉండదు. దానికి చిన్న నిదర్శనమే మీరు చూసే ఉంటారు. అనపర్తి అవుట్స్కట్స్లో పోలీసులు ఒక ఎస్ఐ, సిఐ స్టాఫ్ అంతమంది ఉండి మరి తనిఖీ చేసి మా ఒక్క వెహికల్ని అలౌ చేసి మిగతా ఆఫ్ చేశారంటే పోలీసులను అడ్డం పెట్టుకుని ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా అణిచివేస్తుందో చూడండి. ఎన్ని చేసినా ఏం చేసినా కూడా మరి అడ్డదారుల్లోంచి కూడా మరి రాజమండ్రి రావడం జరిగింది. వేలాది మంది అక్కడ రావడం, పోలీసులు అడ్డుకుంటూ కూడా జరిగింది. కనీసం వినతి పత్రం కూడా ఇవ్వడానికి కూడా వెళ్ళడానికి లేదని మరి పోలీసులు అక్కడ ఆఫ్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సబబా? అదేవిధంగా ఉద్యమాన్ని ఏ రకంగా మరి ముఖ్యంగా రైతులకు సంబంధించిన సమస్యల్ని లేవనెత్తుంటే ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ దుర్మార్గానికి పాల్పడుతుందా అన్నది మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా మరి వీడియోలో చూసే ఉంటారు. తప్పనిసరిగా YSR Congress Party తరఫున ఈ రోజున ప్రభుత్వం చేసినటువంటి ఇటువంటి దుశ్చర్యని ఖండిస్తూ రైతులకు సంబంధించి వాళ్ళు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతుల పక్షాన్ని ఎప్పుడూ కూడా YSR Congress Party పోరాడుతూనే ఉంటుంది. అదేవిధంగా మరి YSR Congress Party మద్దతు ఎప్పుడూ కూడా రైతులకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు ఇంకొక ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా ఎక్కడా కూడా YSR Congress Party కార్యకర్తలు కానీ నాయకులు కానీ వెనుకడుగు వేసే ప్రశ్నే లేదు. దానికి నిదర్శనమే ఈ రోజున వేలాదిగా రాజమండ్రికి ఇచ్చేసిన మరి ప్రజలే దానికి నిదర్శనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.